ఇవాళ English is the language of global commerce. మనకు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా అంతర్జాతీయ వాణిజ్యం ఎలా జరుగుతోంది? జపనీస్ యెన్లో జరగడం లేదు, చైనీస్ యువాన్లో జరగడం లేదు, జర్మన్ ఫ్రెంచ్ కరెన్సీలో జరగడం లేదు, రష్యన్ రూబుల్లో జరగడం లేదు. ఇవాళ అంతర్జాతీయ వాణిజ్యము, అంతర్జాతీయ పెట్టుబడులు అన్నీ కూడా మీకు ఇవాళ ఇంగ్లీష్లో జరుగుతున్నాయి ఉన్నాయి. అంటే ఇంగ్లీష్ మూలమైన డాలర్లో జరుగుతున్నాయి. అందువల్ల it is a language of global commerce, it is a language of global communication. ఇలా మీరు లాంగ్వేజ్ ఆఫ్ గ్లోబల్ నాలెడ్జ్, మీకు అవును నచ్చినా నచ్చకపోయినా మీరు ఒక టాపిక్ పైన కావాలి సమాచారం అంటే మాతృభాషలో దొరుకుతుందా? సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పే నిజం, లాంగ్వేజే నాలెడ్జ్ కాదు, కరెక్ట్. కానీ language is the source of knowledge. Language correct, language వల్లే నాలెడ్జ్ కాదు, language only a means of communication. కానీ ఇవాళ మీరు చంద్రబాబు నాయుడుకు నా సూటి ప్రశ్న, మీరు ఒక వరల్డ్ ఎకనామిక్ ఫోరం రిపోర్ట్ కావాలి, మీకు అది ఇంగ్లీష్లో దొరుకుతుందా తెలుగులో దొరుకుతుందా? ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ డాక్యుమెంట్ కావాలి, ఇంగ్లీష్లో దొరుకుతుందా తెలుగులో దొరుకుతుందా? అదంతా వదిలే State Bank of India research report కావాలి నాకు, ఎస్బీఐ రీసెర్చ్, అది ఇంగ్లీష్లో ఉంటుందా తెలుగులో ఉంటుందా?